Hey guys, welcome to my channel Cheerful Hearts.
అనగనగా దట్టమైన అడవిలో ఒక కుందేలు నివసించేది. కుందేలు తన పిల్లలతో ఆడుకుంటూ చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు ఆహారం కోసం బయటికి వచ్చినప్పుడు అది నక్క దృష్టిలో పడింది. ఇది చాలా అందంగా ఉంది. ఇది చూడటానికే ఇంత అందంగా ఉంటే నేను తింటే ఇంకా రుచిగా ఉంటుంది అని నక్క మనసులో అనుకుంది. నక్క కుందేలును పట్టుకోవడానికి వెళ్ళింది. కాని కుందేలు పారిపోయి తన పొదల్లోకి ప్రవేశించింది. నక్క కుందేలు పాదముద్రలను అనుసరించి దాని నివాసాన్ని గుర్తించింది. కుందేలు దగ్గరికి వచ్చి, నిన్ను నేను తినకుండా ఉండలేను అని చెప్పింది. అప్పుడు కుందేలు, సరే, మీరు నన్ను తినవచ్చు, కాని నన్ను ఒకరోజు వదిలివేయండి. రేపు నేనే మీ వద్దకు వస్తాను అని చెప్పింది. దానికి నక్క, సరే, అయితే ఒకరోజు సమయం ఇస్తాను, రేపు నువ్వే నా దగ్గరికి రావాలి అని చెప్పి వెళ్ళిపోయింది. కుందేలుకు మొసలితో చాలా సన్నిహిత స్నేహం ఉంది కాబట్టి కుందేలు మొసలికి జరిగిందంతా చెప్పింది. మొసలి కుందేలుకు ఒక సలహా ఇచ్చింది. మరుసటి రోజు కుందేలు నక్క వద్దకు వెళ్ళి, నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నా ప్రియమైన స్నేహితుడు నిన్ను చూడాలని ఆరాటపడుతున్నాడు. మీకు అన్ని రకాల మాంసం మరియు ఆహారాన్ని సిద్ధం చేశాడని చెప్పింది. అప్పుడు నక్క మరింత ఉత్సాహంతో అలాగే వెళ్దామని అంది. కుందేలు నక్క కలిసి మొసలి దగ్గరికి వచ్చాయి. నక్క రాకను చూసిన మొసలి, నక్క మహారాజా, మా యొక్క ఈ అందమైన ప్రాంతానికి మేము మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మొసలి నక్కతో, నేను నది లోపల ఒక రాజసింహాసనాన్ని ఉంచాను. మీకు అన్ని రకాల మాంసం మరియు ఆహారాన్ని సిద్ధం చేశాను. దయచేసి రండి అని చెప్పి నదిలోకి దూకింది. అప్పుడు నక్క ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మూర్ఖంగా నదిలోకి దూకింది. నదిలోని నీరు లోతుగా ఉండడంతో నక్క ఒడ్డుకి రాలేక ప్రాణాలు కోల్పోయింది. కుందేలు మొసలి సహాయానికి కృతజ్ఞతలు చెప్పింది. తర్వాత ఎప్పటిలాగే కుందేలు తన పిల్లలతో చాలా సంతోషంగా జీవించింది. ఈ కథ యొక్క నీతి: సరైన ఆలోచన ఉంటే మీరు ఎటువంటి ప్రమాదం నుండైనా తెలివిగా తప్పించుకోవచ్చు.
Thanks for watching guys. Please like, share and subscribe to my channel.